తనని అడుగు.
నీకెట్లా పిల్లలు పుడతారే? నువ్వు గొడ్రాలు దానివి, ఇన్నాళ్ళు లేని ఇప్పుడు పుడతారా?
ఇన్నాళ్ళు పుట్టింది ఇప్పుడు పుడతారా?
నాలుగైదు హాస్పిటల్ చూపించాం మేడం.
టైం అడుగుతుంది కదండి, టైం ఇవ్వండి.
అయ్యా ఆమె గొడ్రాలు మేడం, ఇంకా అవి ఏం పుడతారు పిల్లలు?
ఆ మాట అనకండి. అంటే ఏంటి ఇప్పుడు ఆమె లైఫ్ నాశనం చేశారు.
నా జీవితం నాశనం చేసింది కాక.
ఈమెతో మాత్రం పిల్లలు పుట్టకపోయినా ఈమెతో కంటిన్యూ చేస్తారు. ఈమెకు మాత్రం పిల్లలు పుట్టకపోతే డివోర్స్ ఇచ్చేస్తారు, ఈమె వద్దు. ఏంటంటే మీ న్యాయం అంటే రేపు ఇంకొకరు నచ్చుతారు, ఇంకొకరితో ఇట్లానే ఉంటారు. ఇట్లాంటి వాడు నీకు అవసరమా?
నాకు కావాలి మేడం.
ఇంకా ఇంతగా తెగించి మాట్లాడేదాన్ని మీ చెల్లెలు అనుకోవడం వేస్ట్. దీన్ని టైం అడుగుతుంది కదా.
సిక్స్ ఇయర్స్ నుంచి పుట్టింది ఇప్పుడు పుడతారా మేడం చెప్పండి?
నువ్వు ఆపమ్మా, వచ్చింది మరి పెద్దగా చెప్పడానికి. కొంచెం టైం ఇవ్వండి.
అలా కరెక్టే కదా మేడం.
ఏంటి కరెక్ట్?
ఆమె అడిగేది కానీ ఆరేళ్ళ నుంచి పుట్టింది ఇప్పుడు పుడతారా మేడం?
వన్ ఇయర్ నుంచి ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఉన్నది ఈమెతోటి. ఇప్పుడు ఈమె మరి ప్రెగ్నెంట్ ఎందుకు రాలేదు?
అవును మేడం.
మరి వన్ ఇయర్ అవుతుందిగా. అందరికీ నమస్తే, నేను మీ రమ్య. మన దగ్గరికి సుజాత అనే బాధితురాలు రావడం జరిగింది. తన భర్త సుజాత సొంత చెల్లెలతో ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం జరిగిందని తన బాధని మనకి చెప్పుకోవడానికి వచ్చింది. ఏంటి అనేది ఆమె మాటలోనే కనుక్కుందాం. నమస్తే అమ్మా, చెప్పండి ఏంటి సమస్య ఏంటి?
నమస్తే మేడం. నాకు
మీ భర్త ఎందుకు మీ చెల్లెలతో ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం జరిగింది?
నాకు పెళ్ళయి ఆరు సంవత్సరాలు అవుతుంది మేడం. నాకు పిల్లలు పుట్టలేదు. సో పిల్లలు పుట్టలేదని వన్ ఇయర్ నుంచి వాళ్ళిద్దరు అఫైర్ పెట్టుకున్నారు. నా దగ్గరికి వన్ ఇయర్ నుంచి అసలు రావట్లేదు మేడం. ఎందుకు రావట్లేదు అని అడిగితే, నీకు పిల్లలు పుట్టలేదు, నాకు వద్దు, నువ్వు విడాకులు ఇచ్చేసే, నాకు మీ చెల్లిని చేసుకుంటాను అంటున్నాడు మేడం. అలా చేసుకుంటే మరి నా జీవితం ఏంటి మేడం అని మీ దగ్గరికి వచ్చాను మేడం.
అంటే పిల్లలు పుట్టట్లేదని చెప్పి ఒక కారణంతో మీ చెల్లెలి చెల్లెలతో ఉంటున్నాడు.
చే ఉంటున్నారు మేడం.
నమస్తే అండి, చెప్పండి ఏంటి, ఎవరు దొరకట్లేదా మీకు?
అవును సార్.
వాళ్ళ చెల్లెలే దొరికిందా? పిల్లలు పుట్టకపోతే వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటారా? అనాథాశ్రమం నుంచి దత్తత తీసుకోవచ్చు కదా.
మేడం దత్తత తీసుకోవడం అంటే ఇప్పుడు ఎవడో వేసిన పునాదికి మనం రాయలు కట్టు ఇల్లు కట్టినట్లుగా ఉంటుంది. అంటే మీకు అర్థమవుతుందో లేదో, ఇప్పుడు సొంతంగా ఎవరో కనని బిడ్డ నాకు అవసరం లేదు, సొంతంగా నాకంటూ నాకు వారసులు కావాలని చెప్పి నేను అలా చేశాను. ఇప్పుడు నేను ఆమెనేం తక్కువ చేయట్లేదు, ఎందుకంటే ఆమె విడాకులు ఇస్తే ఈమెను చేసుకుందాము అనే. ఇప్పుడు ఆమెనేం సొంత వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకోవట్లేదు కదా, సొంతం ఆమె చెల్లెలే కాబట్టి, ఇద్దరు అక్క చెల్లెలు కాబట్టి ఇద్దరు ఒకరుగా ఒకరు ఒకరు తోడుగా ఉంటారని చెప్పి ఈమె పిల్లలు పుడతారని చెప్పి చేసుకుంది.
మరి ఆమెకు పుట్టకపోతే
ఒకవేళ ఇప్పుడు ఆమె కూడా పుట్టకపోతే,
ఆమెకు పుట్టక ఎందుకు పుట్టారు మేడం? ఇప్పుడు ఆమెకు పుట్టారని డాక్టర్ సర్టిఫికేట్ ఇచ్చాడు,
ఇప్పుడు సపోజ్ ఈమె కూడా పుట్టారని డాక్టర్ సర్టిఫికేట్ ఇస్తే ఇంకొకరిని చేసుకుంటూ వెళ్తావా?
అదేలాగే చేసుకుంటాం మేడం, ప్రయత్నిస్తాము. ఇప్పుడు ఇంకా చేసుకొని ఇంకా కొంచెమే కదా అయింది, ఇంకా సిక్స్ మంత్స్ సెవెన్ మంతే కదా పుడతారు, వన్ ఇయర్ వన్ అండ్ హాఫ్ ఇయర్కో పుడతారు. ఇప్పుడు ఆరేళ్ళు మేము అప్పుడు ఓపిక పట్టాము ఆమెతో.
మరి ఇప్పుడు ఈమె కూడా సిక్స్ ఇయర్స్ అయింది. చాలా మందికి seven years, nine years, ten years తర్వాత కూడా పిల్లలు పుడతారండి. అంత ఓపిక లేదా మరి?
ఇంకెప్పుడు మేడం మేము ముసలోళ్ళు అయిపోయాక పుడతారా? అప్పుడు పుట్టిన ప్రయోజనం లేదు కదా, ఏం చేసుకోవాలి అప్పుడు?
ఇప్పుడు మీకు ఎంత ఏజ్ అయిపోయింది? ముసలాళ్ళు అయిపోయారా? మీకు ఎంత ఏజ్ అయింది మరి?
అలా కాదు మేడం, ఇప్పుడు నాకు థర్టీ సెవెన్
మరి ఇప్పుడు మీరు ముసలాళ్ళు అయితే మరి మీకు ఈవిడ అవసరమా మరి?
మేము మేమనేది మీరు అర్థం కాలేదు మేడం. మేమనేది ఏమంటే నేను ముసలోడైనాక చేసుకోవాలా, కాదు కదా. ఇప్పుడు అంటూ
అంటే ఒక త్రీ ఇయర్స్కి ఫైవ్ ఇయర్స్కి మీరు ముసళ్ళు అయిపోతారంటారు.
అంటే ఇప్పుడుండే జనరేషన్ అలాగే ఉంది మేడం. ఇప్పుడు అంతవరకు లోపల మా పిల్లలు పెద్దగా అయ్యి వాళ్ళు అయ్యే లోపల వాళ్ళు పెద్దగా అయ్యే లోపల నేను ముసలోని అయిపోతాను కదా. అప్పుడు మా ముసలిమ పరాన్ని ఎవరు చూస్తారు?
అంటే మీకు ఎవరు దొరకలేదు, వాళ్ళ చెల్లెలకి వాళ్ళ ఇద్దరికే గొడవలు పెట్టాలనుకుంటారా?
అంటే అక్క చెల్లెలే కదా మేడం.
అక్క చెల్లెలు అయితే
ఆ అక్క చెల్లెలు అయితే వాళ్ళిద్దరూ కలిసి ఉంటారు.
ఒక మీ ఏజ్కి ఈమె ఏజ్కి ఒకసారి చూసుకోండి డిఫరెంట్. ఆమె ఏజ్ ఆమె ఏజ్ ఎంత అంటే ఏజ్కి డిఫరెంట్ లేదా?
ఏముంది మేడం, ఏస్తా ఏం డిఫరెన్స్ మేడం? ఏస్తా డిఫరెన్స్ ఏం లేదు, ఏముంది మేడం?
మేడం
అంటే ఎంత ఎంత చిన్న ఏజ్ ఉన్న వాళ్ళని కూడా పెళ్లి చేసుకుని వెళ్ళిపోతావా?
అదే ఎలాగంటే అవుతుంది మేడం.
మరి ఆమె ఏజ్, అమ్మ నీ ఏజ్ ఎంత అమ్మ, నీ పేరేంటి చెప్పు, మీ ఏజ్ ఎంత?
నా పేరు సౌమ్య మేడం. Twenty four madam.
Twenty four. మీ ఏజ్ ఎంత?
Thirty five madam.
Thirty five. Thirty ఫైవ్కి ట్వంటీ ఫోర్కి ఎంత డిఫరెంట్ ఉంది? ఆ ఏజ్లో ఉన్న అమ్మాయి మీకు కావాలా? అది కూడా మీ సొంత భార్య, మీ భార్య అయినటువంటి చెల్లెలు మీకు అవసరమా?
నా మరదలే కదా మేడం.
సరే మీరు డివోర్స్ ఇచ్చేసిన తర్వాత ఈమెతో ఎఫ్ఐఆర్ పెట్టుకోవాలి కదా, ఈమెను పెళ్లి చేసుకొని పెళ్లి చేసుకోవచ్చు కదా.
అదే కదా మేడం ఇప్పుడు వచ్చింది. మేము అందుకే కదా మేడం ఇప్పుడు వీటికి వచ్చాను. మీరు ఆమెతో డైవర్స్ ఇస్తే, ఆమె డైవర్స్ ఇస్తే ఈమె చేసుకుంటా
ఇప్పుడు ఈమెతో డివోర్స్ కావాలా ఏంటంటే ఇప్పుడు ఆయన మీకు డివోర్స్ ఇవ్వాలంటున్నారు.
నాకు వద్దు మేడం, నాకు మా ఆయనే కావాలి. అయినా నన్ను పిల్లలు పుట్టలేదని దానికి కూడా దాని లైఫ్ కూడా పాడు చేస్తారు కదా. ఆయన దానికి సిగ్గులేదు, సొంత అక్కనే ఇలా మోసం చేస్తుంది.
అది మీరు మీ చెల్లికి నచ్చ చెప్పండి, ఇట్లా నన్నే మోసం చేశాడు మరి నిన్ను కూడా మోసం చేశాడు కదా, మీరు చెల్లితో చెప్పాలి కదా మీరు.
అదే చెప్తున్నాను మేడం, తను వినట్లేదు కాబట్టి మీ దగ్గరికి తీసుకొచ్చాను మేడం, న్యాయం చెప్తారని.
ఏంటమ్మా నీకు మీ బావ అంటే ఇష్టమా?
అవును మేడం.
ఇష్టమా?
అవును మేడం.
సిగ్గుందా కొంచెమన్నా? ఆయన ఏజ్కి నీ ఏజ్కి ఏమైనా సంబంధం ఉందా? ఆయనతో నీకేంటి?
ఎవరినో బయట వాళ్ళని చేసుకునే బదులు ఇంట సొంత అక్క కదా మేడం, ఆస్తి ఏదో మాకే ఉంటుంది కదా, బయట వాళ్ళని చేసుకునే బదులు.
చూడండి, ఆస్తి కోసం ఎంత ముసలోడైనా కూడా చేసేసుకుంటావా?
మేడం.
లేదు మేడం.
మీరు ఒకటి ఆలోచించట్లే, నాకేం పెద్ద ఏజ్ అరవై ఏళ్ళు లేవు మేడం, ముసలోడు అంటున్నారు. ఇప్పుడు మీరే అన్నారు ఇప్పుడు ముసలోడని.
ముప్పై ముప్పై ఏమని మీ ఏజ్కి ఆమె ఏజ్కి ten years eleven years gap ఉంది కదండి.
మేడం అవును మేడం, టెన్ ఇయర్స్ ఎవరికి ఎవరికి లేదు గ్యాప్. ఇప్పుడు మ్యారేజ్లన్నీ టెన్ ఇయర్స్ గ్యాపే ఉన్నాయి.
సరే అది ఆమె చూస్తే చిన్న చిన్న ఏజ్గా ఉంది, ఆమె చిన్న ఏజ్గా ఉంది. ఆమె మీరు వెళ్తే అబ్బా కూతురు అమ్మ ఒక తండ్రి కూతురు అంటారే తప్ప ఎవరు అనుకోరని మీరు ఎట్లా అంటారు?
ఎవ్వరు అనుకోరు మేడం అలా. మీరే
నాకే అనిపిస్తుంది కదండి, నాకే అనిపిస్తుంది.
ఆయన సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు మేడం, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు.
నువ్వు సుజాత, నువ్వు ఒకటి అర్థం చేసుకోవట్లేదమ్మా.
ఏంటి అర్థం చేసుకుని నా జీవితం ఏమవుతుంది?
ఇప్పుడు బయట వాళ్ళని చేసుకొని నీ కాపురం బయట వాళ్ళని చేసుకొని నేను బయట చేసుకుంటే ఓకేనా?
అది నా జీవితం ఏం కావాలి? నువ్వు నా చెల్లెలతో ఎవరు పెట్టుకుంటే దాని రేపొద్దున పిల్లలు పుట్టకపోతే దాని జీవితం కూడా నాశనం చేయడానికా?
అదేలాగైతుంది. ఇప్పుడే కదా ఇంకా చేసుకున్నాము.
అసలు నీకు దానికి చెప్పినా సిగ్గులేదు, దానికైతే చిన్నపిల్ల, నీకు సిగ్గుందా?
నీ నువ్వు విడాకులు ఇస్తే చేసేసుకుంటాము, నీకు పిల్లలు పుట్టరు.
అసలు నువ్వు పెద్ద మనిషివేగా, దానికి చిన్నపిల్ల, అది తెలీదు, దానికి సిగ్గు లేక ఆ పని చేస్తుంది.
అది ఆ మాట నీకు మీ చెల్లెల్ని అడుగు, ఆమె వద్దు అంటే అయిపోయాయి.
అసలు నోరు ముయ్యయ్యా, ఒకసారి ఒక నిమిషం ఆగు, నోరు ముయ్య. అసలు నువ్వు ఒక పెళ్ళంతో కాపురం చేస్తూనే నువ్వు ఇంకొకరితో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది కాకుండా మళ్ళీ నువ్వు పెద్ద మనిషిలాగా మాట్లాడుతున్నావు.
అవును మేడం, మాట్లాడేది ఏముంది ఇప్పుడు, తప్పేముంది? ఇప్పుడు నా భార్య నా భార్య చెల్లెళ్ళు బయట వాళ్ళని చేసుకొని బయట వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకుంటే తప్పు, కానీ సొంతం అక్క చెల్లెలే కదా.
అదే ఓకే సరే నీ మాటకే వస్తుంది. అదే అదే ప్లేస్లో నీ రిలేషన్ మీ చెల్లో మీ చెల్లో మీ అక్క కానీ అట్లా చేస్తే నువ్వు గమ్మున ఉంటావా?
ఆమెకి ఇష్టం లేదా? ఇష్టం లేదా? ఇష్టం ఉంది కాబట్టి చేసుకుంటున్నా.
ఇట్లయితే
మా ఇంట్లో కానీ మా అక్క మా అక్క భర్త మా పెళ్ళి పిల్లలు పుట్టలేదంటే చేస్తా.
పిల్లలు పుట్టలేదు పిల్లలు పుట్టలేదని మీ రిలేషన్ అట్లా ఎవరన్నా అట్లా చేసుకుంటే, ఒక సొంత చెల్లెలతో అట్లా రిలేషన్ పెట్టుకుంటే నువ్వు గమ్మున ఉంటావా?
అవును మేడం, పిల్లలు పుట్టుకున్నప్పుడు వాళ్ళు కానీ ఆలోచిస్తాం కదా, మేము కానీ మగవాళ్ళే కదా. అరే పిల్లలు పుట్టలేదు వాళ్ళకి కానీ ఆయన ఇంకో పెళ్ళి చేసుకుంటానంటే ఎట్లా?
అంటే మీ వంశం మొత్తం అట్లానే ఉన్నారా? అంటే మీ వంశం మొత్తం అట్లానే ఉన్నారా?
అదే ఎలాగైతే మేడం, అట్లాగా జరిగే మీరు ఫ్యూచర్ ఇలా చెప్తున్నాం అంతే, అందరూ చేసుకోమని చెప్పట్లే.
అంతే మేడం. వాళ్ళ కుటుంబం అంతా అంతే.
పిల్లలు పుట్టకపోతే పిల్లలు పుట్టకపోతే కోర్టు ఒకటి ఉందండి, న్యాయంగా డివోర్స్ ఇచ్చేసి ఆ తర్వాత మీరు పెళ్లి చేసుకోవచ్చు, ఎవ ఎవరితోనా ఉండొచ్చు.
ఇప్పుడు నేనేం బలవంతంగా ఏమేమి చేసుకుంటానని చెప్పట్లే కదా. అదే కదా మేడం మేము కానీ అడుగుతున్నాం, మీరే మీరే మాకు దగ్గరుండి డైవర్స్ ఇప్పించేస్తే నేను ఈమెను మ్యారేజ్ చేసుకుంటా మేడం.
ఏంటమ్మా నీకు ఈయన ఇప్పుడు పిల్లలు పుట్టలేదని ఈమెనే మీ అక్కని, మీ సొంత అక్కనే వదిలేసిండు. రేపు నీకు కూడా ఏదైనా జరగలేదని ఒకటి నీ మీద మోజుపోయో లేకపోతే ఇంకేదైనా సంథింగ్ ఇంకేదైనా కూడా ఇష్టం లేదని నిన్ను కూడా వదిలేస్తాడు. ఆరేళ్ళు కాపురం చేసి వదిలేసిన వాడికి నిన్ను వదిలేయడం కూడా ఏం తక్కువేం ఆ విషయం ఏం కాదు, తక్కువ విషయం కాదు.
లేదు మేడం, ఇప్పుడు మా అక్కకి పిల్లలు పుట్టట్లేదని కదా నన్ను చేసుకుంది. నా నాకు పుడితే మరి ఆ వారసుడు అనేది వస్తారు కదా మేడం మా ఇంటికి.
అంటే నీకు ఎవరు దొరకట్లేదా?
మరి నా జీవితం ఏం కావాలి?
మీ అక్క కాపురాన్ని ఇట్లా చిచ్చు పెట్టి ఇట్లా నాశనం చేయడానికి నీకు సిగ్గు అనిపించట్లేదా?
బయట వాళ్ళని చేసుకుంటే ఆస్తి అంతా వెళ్ళిపోతుంది కదా మేడం మరి వాళ్ళకి. చెప్పండి, మీరే చెప్పండి. ఇప్పుడు నన్ను చేసుకోక మా అక్కను వదిలేసి వేరే వాళ్ళని చేసుకుంటే మరి వాళ్ళకి వెళ్ళిపోతుంది కదా, అప్పుడు ఇద్దరే అన్యాయం అయిపోతాం కదా మేము.
ఏమని? నీ న్యాయం నీకే అవుతుందమ్మా, ఆపిగా. సిగ్గుండాలి నీకు ఆ మాట అనడానికన్నా. మీ బావకు నువ్వు చెప్పాలి, ఏం బావా ఆరేళ్ళు అయినా కూడా పిల్లలు పుట్టకపోతే ఇంకో రెండు మూడేళ్ళు కూడా వెయిట్ చేయొచ్చు కదా, అంత తొందర ఏంటని మీ బావకు నువ్వు నచ్చ చెప్పి మీ అక్కకు చూడాలా.
లేదు మేడం. నాకు నాకున్నది ఇది ఒక్కటి.
నువ్వే నువ్వు ఇట్లా మాట్లాడి నువ్వు సపోర్ట్ చేస్తున్నావు మీ బావకి.
ఇది కూడా నన్ను మోసం చేసింది.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనతో నువ్వు సిగ్గుండాలి, నీకు ఎఫ్ఐఆర్ పెట్టుకుని ఆయనతోటి వన్ ఇయర్ నువ్వు ఉన్నదానికి నీకు సిగ్గుండాలి ఫస్ట్.
లేదు మేడం, నాకు మా బావ అంటే ఇష్టం, బావనే చేసుకుంటా.
ఇది వరుస మేడం. నా జీవితం ఇది ఉన్నదే వరుస.
ఇట్లాంటి వాడు నీకు అవసరం అమ్మా?
నాకెవరూ లేరు మేడం. మా అమ్మ నాన్న ముసలైపోయారు. మా అన్నయ్య
మీ బ్రదర్స్ ఎవరు? నీ తోబుట్టువులు ఎంతమంది?
మేము ముగ్గురం మేడం. ఒక అన్నయ్య, నేను, ఇది నా చెల్లి. నా అన్నయ్య అసలు అడ్రస్ లేకుండా పోయాడు వాడు పెళ్లి చేసుకుని. ఇది ఒక్కతే ఉంది. మా అమ్మ నాన్న ముసలైపోయారు. దీన్ని పట్టుకుంటే ఇది నా కాపురంలోనే చిచ్చు పెట్టింది. నన్ను ఆధారగా ఉంటదంటే నా కాపురంలోనే చిచ్చు పెట్టింది. అసలు ఎందుకు చేస్తున్నావు దానికి అర్థం లేకుండా చేస్తుంది మేడం. ఆయనకి అర్థం లేదు, తనకి అర్థం లేదు. నా లైఫ్ ఏమవుతుందని వాళ్ళు ఆలోచించట్లా. వాళ్ళిద్దరు సంతోషాన్నే చూసుకుంటున్నారు మేడం.
ఇప్పుడు మా అక్కకనే అన్యాయం జరగట్లేదు కదా మేడం, చూసుకుంటామని చెప్తున్నాం కదా మేము కూడా.
అంటే ఇప్పుడు మీ బ్రదర్స్ ఆపమ్మా, ఎక్కడ దాకా నీ న్యాయము?
మేడం ఆమెకి విడాకు ఆమె విడాకులు ఇచ్చినా ఆమెనేం బయటకు పంపించం మేడం, ఆమె మా దగ్గరే పెట్టుకుంటాం.
చూసుకోవడం ఏంది అంటే ఆమెతోటి కాపురం చేస్తావు, ఈమెతోటి కాపురం చేస్తావు, ఒక ఇంట్లో
మీరు విడాకులు ఇస్తారు
ఆమెతో కాపురం చేయట్లేదు మేడం, ఆమెతో కాపురం చేయట్లే.
ఉండి.
ఆమెను ఇంట్లో కావాలి, ఇంట్లోనే ఉండమని మా మనిషి లాగానే మా ఇంట్లో అన్ని విధాలుగా ఆమెకి ఏమేమి హక్కులు ఉన్నాయో అన్నీ వాడుకోవచ్చు.
అంటే నన్ను మళ్ళీ
బయటకేం వెళ్ళమన్నట్లేదు కదా, విడాకులు ఇచ్చేయమన్నాం అంతే. విడాకులు ఇచ్చిన తర్వాత నేను మామూలుగా ఈమెను మ్యారేజ్ చేసుకుంటాను.
నేను ఎందుకు ఇస్తాను విడాకులు? నేను ఇవ్వను. నాకు లైఫ్ కావాలి, నువ్వు కావాలి నాకు.
నువ్వు విడాకులు ఇచ్చే కదా మేమిద్దరు మ్యారేజ్ చేసుకోవడానికి.
నేను ఎందుకు విడాకులు ఇస్తాను?
రేపు పొద్దున ఇల్లీగల్గా తలనొప్పే కదా ఇది.
మరి నా జీవితం ఏంటి? నా జీవితం ఏమైపోలేదు. దాని జీవితం నాశనం చేసి, నా జీవితం నాశనం చేసి, ఆ?
నీ జీవితం ఏం నాశనం కాదు సుజాత, నువ్వు అర్థం చేసుకోవట్లే. నీ జీవితం ఏం నాశనం కాకోకుండా మేమిద్దరు కలిసే చూసుకుంటాం.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
అవునక్క, ఇప్పుడు వేరే వాళ్ళని తెచ్చుకునే బదులు నన్ను
నువ్వు నోరు మీవే, నువ్వు నోరు మీ.
నీకు సిగ్గుందా అలా మాట్లాడడానికి అసలు? మా అక్క జీవితం నాశనం చేస్తున్నావు, నీకు కొంచెం కూడా అనిపించట్లేదా? వాడు మా అక్కని ఎలా చేస్తున్నాడు, నన్నేం చేస్తాడని అనిపించట్లేదా?
ఇప్పుడు వేరే వాళ్ళని తెచ్చుకుంటే అప్పుడు ఏమవుతుంది అక్క నీకు?
వేరే వాళ్ళని తెచ్చుకుంటే ఎలా తెచ్చుకుంటాడే?
అప్పుడు నీకు సవితి వస్తుంది కదా.
ఎలా తెచ్చుకుంటాడు?
అదే మన ఇద్దరం అయితే ఉంటుంది కదా.
అది ఎట్లా తెచ్చుకుంటుందమ్మా?
ఛీ!
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె డైవర్స్ ఇస్తేనే కదా తను పెళ్లి చేసుకోవడానికి, ఇంకొకరిని చేసుకోవడానికి.
అదే కదా మేడం మేము
అదే డైవర్స్ కోసమే కదా
ఆమె ఇవ్వనంటుందండి, ఆమె ఇవ్వదు.
అడుగుతున్నది. ఆమె నాకు కావాలి మేడం విడాకులు.
నేను ఇవ్వను.
ఆమె
నాకు పిల్లలు పుట్టలేదు, నేను కోర్టుకు వెళ్తానా? నా ఆమె పిల్లలు పుట్టట్లేదు, నేను కోర్టుకు వెళ్తా, నాకు డైవర్స్ ఇవ్వాలి. నాకు డైవర్స్ ఇస్తేనే మ్యారేజ్ చేసుకుంటాం, ఇంకో మ్యారేజ్.
మరి ఇన్ని రోజులు కోర్టుకి వెళ్ళకుండా, మరి కోర్టుకి వెళ్ళకుండా మీరు ఈమెతోటి ఎఫ్ఐఆర్ ఎట్లా పెట్టుకున్నారు? మరి వన్ ఇయర్ బ్యాకే మీరు కోర్టుకి వెళ్ళాల్సింది కదా, మాకు పిల్లలు పుట్టట్లేదు, నాకు వేరే పెళ్లి కావాలి, డివోర్స్ కావాలని చెప్పి.
నేనే ఎఫ్ఐఆర్ పెట్టుకోలేదు. అవు వెళ్తాం, ఇప్పుడు మ్యారేజ్ చేసుకోవాలా కదా. మా ఎఫ్ఐఆర్ ఏం బయటపడలేదు కదా, మేము మ్యారేజ్ చేసుకోవడానికే ఇప్పుడు
ఇన్ని రోజులు అంటే తెలియకుండా చేసుకున్నాం, ఇప్పుడు అక్కకి
ఇప్పుడు చెప్తుంది కదా సిగ్గు
ఇప్పుడు
తెలిసిపోయింది.
లేకుండా వన్ ఇయర్ నుంచి నాకు నా బాధ కావాలని నువ్వు నేను వన్ ఇయర్ నుంచి ఉంటున్నా అంటుంది, తను అంటుంది కదా.
అవును మేడం, ఇప్పుడు మేడం మీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను అది తెలిసిందిగా, ఇప్పుడు నేను మ్యారేజ్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఆమె విడాకులు ఇస్తే నేను ఈమె చెల్లెల్ని మ్యారేజ్ చేసుకుంటా, మేము
ఇప్పుడు మా అక్కకి తెలిసిపోయింది మేడం, అందుకని మేము పెళ్లి
సరే ఇప్పుడు ఆమె
చేసుకుంటాం,
చేసుకోవాలనుకుంటున్నాం.
ఇవ్వ ఆమె డివోర్స్ ఇవ్వకపోతే ఏం చేస్తారు?
కోర్టుకు వెళ్తాం.
కోర్టుకి వెళ్ళిన తర్వాత కూడా ఆమె ఇవ్వకపోతే ఏం చేస్తారు?
అదే ఎలాగైతుంది? నా ఆమె పిల్లలు పుట్టరని తెలిస్తే కోర్టు ఇచ్చేస్తుంది.
ఆ చట్టంలోనే ఉంది కదా మేడం, పిల్లలు పుట్టకపోతే వేరే వాళ్ళని చేసుకోమని.
ఇప్పుడు డివోర్స్ అంటే ఇద్దరు ఒప్పుకుంటేనే అక్కడ ఇస్తారు నీకు విడాకులు.
లేదు మేడం, ఒక ఆడదానికి పిల్లలు పుట్టుకోకుంటే ఇస్తారంట మేడం. లాయర్ గారిని మాట్లాడాము, ఆయన కానీ లాయర్ గారు కానీ చెప్పారు.
దానికి ఒక టైం ఉంటుందండి, ఆ టైం ప్రకారం చూడాలి కదండి. సిక్స్ సిక్స్ ఇయర్స్కే వదిలేస్తారా?
ఏమో మేడం, ఆ లాయర్ అయితే మా లాయర్ అయితే పకడ్బందీగా చెప్పాడు మేడం, పిల్లలు పుట్టుకోకుంటే డైవర్స్ ఇచ్చేయచ్చు, మీరు బయట వాళ్ళేం కాదు కదా, ఆమె చెల్లెల్నే కదా, ఎవరు అన్యాయం కాకుండా ఆమెకు కానీ నష్టపరిహారం కింద ఆమెను ఇంట్లోనే ఉండమనండి, కావాలంటే ఆస్తి కావాలంటే ఏదైనా కావాలంటే నష్టపరిహారం కింద ఇస్తాము అని చెప్పాము మేడం.
నాకు వద్దు. నాకు వద్దు మేడం. నాకు నా భర్తే కావాలి మేడం. నేనైతే డైవర్స్ ఇవ్వను మేడం. నేను ఆయన లేకుండా నేను ఉండలేను మేడం. అదంటే గడ్డి తిని ఏదో చిన్నపిల్ల తెలియక మాట్లాడుతుంది. ఆయన కూడా ఇలా మాట్లాడుతున్నారు మేడం.
సరే ఇప్పుడు ఆమెకు నువ్వేం చేస్తావు మరి? ఒకవేళ డివోర్స్ ఇచ్చేసిన తర్వాత ఆమెకి నీకు అసలు ఫస్ట్ నీకు ఆస్తి ఎంత ఉంది?
నాకే మేడం కోటి రూపాయలు ఉంది మేడం.
కోటి రూపాయలు ఉందా?
నాకు
భూమి ఉందా?
భూమి వచ్చి ఒక పదిహేను ఎకరాలు ఉంది మేడం.
అవునమ్మా, ఉందమ్మా అవన్నీ?
లేదు మేడం, అబద్ధం, అబద్ధం మేడం,
మరి
అబద్ధం.
అబద్ధమని
తనని పెళ్లి చేసుకోవడానికి అలా మాట్లాడుతున్నాడు మేడం. అదంతా అబద్ధం మేడం.
ఏంటయ్యా ఏం మాట్లాడుతున్నావు అసలు? నువ్వు బుద్ధుండి మాట్లాడుతున్నావా? అంత అంత ఆస్తి ఉందా నీకు?
మేడం ఇప్పుడు మీ సబ్జెక్ట్ ఏమి ఇప్పుడు
అంత ఆస్తి ఉంటే దత్తత తీసుకొని ఎవరు ఎంతో మంది ఉన్నారండి రోడ్ల పైన, పిల్లల్ని తీసుకొచ్చి దత్తత తీసుకున్నా కూడా మీ పిల్లలు అవుతారు.
మీకు అర్థం కావట్లే మేడం. ఎవడో పాతిన రాయికి మనం ఓపెనింగ్ చేసినట్టు ఉంటుంది, అర్థం
నీకే పుట్టకపోతే
నువ్వు పదే పదే నువ్వు అదే మాట మాట్లాడొద్దు.
కావట్లే మీకు. మీ నాకంటూ నా నా వంశం కావాలి మేడం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక భార్యను పోషించడానికి లేదు పిల్లలు, ఒక భార్యను పోషించడానికి లేదు పిల్లలు పుట్టట్లేదని వదిలేస్తున్నావు నువ్వు.
అవును, అదే ఎలాగే వదిలేస్తాం మేడం.
రేపు ఈమెనే అదేలాగా వదిలేస్తావు. రేపు బిడ్డ పుట్టిన తర్వాత బిడ్డను పోషించేదానికి నీ కాడ
ఎలా వదలవు?
బిడ్డ ఇప్పుడు బిడ్డల్ని ఎలా వదిలేస్తాం మేడం?
ఆస్తి ఏముంది చెప్పు ఫస్ట్.
బిడ్డలు పుట్టాలనే కదా ఈ ప్రయత్నం అంతా.
ఆస్తి లేదంటుంది కదా, మరి ఆస్తి కూడా లేకుండా సరే నువ్వు ఏం జాబ్ చేస్తావు?
ఆమెకేం తెలుసు మేడం?
ఏ- ఏం జాబ్ చేస్తున్నావు నువ్వు?
నేనా మేడం? నేను వ్యవసాయం చేస్తాను మేడం.
వ్యవసాయం చేస్తున్నావు.
వ్యవసాయం చేస్తూ ఒక రియల్ ఎస్టేట్ చేస్తున్నా మేడం.
వ్యవసాయంలో నీకు ఎంత వస్తుంది? ఒక ఉమ్, ఎంత వస్తుంది నీకు ఆదాయం? ఒక సం- ఒక నెలకి కానీ ఒక సంవత్సరానికి ఎంత అవుతుంది నీకు? ఎంత వస్తుంది?
ఇప్పుడు రియల్ ఎస్టేట్ చేస్తుంటే వస్తుంది మేడం, నెలకు ఒక మూడు నాలుగు లక్షలు వస్తుంది మేడం.
ఉమ్.
ఇక పంటలు ఆరు నెలలకు ఒకసారి అది ఒక రెండు మూడు లక్షలు వస్తుంది మేడం.
చెప్పు సుజాత గారు, ఇప్పుడు మీరు మరి ఏం చెప్పాలనుకుంటున్నారు? మరి తనైతే డివోర్స్ ఇచ్చేస్తానంటున్నారు.
నాకు కొంచెం టైం కావాలి మేడం. నేను పిల్లలు పుట్టాక హాస్పిటల్కి వెళ్తా, ఏం పుడతారేమో అని చూస్తా కదా మేడం.
తను నడు
నీకెట్లా పిల్లలు పుడతారే? నువ్వు గొడ్రాలు దానివి, ఇన్నాళ్ళు లేని ఇప్పుడు పుడతారా?
ఇన్నాళ్ళు పుట్టింది ఇప్పుడు పుడతారా అక్క?
నాలుగైదు హాస్పిటల్ చూపించాం మేడం.
టైం అడుగుతుంది కదండి, టైం ఇవ్వండి.
అయ్యా ఆమె గొడ్రాలు మేడం, ఇంకా అవి ఏం పుడతారు పిల్లలు?
ఆ మాట అనకండి, గుడ్రాలని అనకండి. ఇన్ని ఇన్నేళ్ళగా కాపురం చేశారు కదా, మీరు మాటలు చూసి మాట్లాడండి. అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు ఒక ఆడదాన్ని.
సిక్స్
నేను టై
టైం అడుగుతుంది కదా.
ఇయర్స్ నుంచి పుట్టింది ఇప్పుడు పుడతారా మేడం చెప్పండి?
నువ్వు ఆపమ్మా, వచ్చింది మరి పెద్దగా చెప్పడానికి. కొంచెం టైం ఇవ్వండి.
అలా కరెక్టే కదా మేడం ఆమె అడిగేది, కానీ ఆరేళ్ళ నుంచి పుట్టింది ఇప్పుడు పుడతారా మేడం?
ఏంటి కరెక్ట్? ఇట్లాంటి వాడు నీకు అవసరమా?
నాకు అవసరమే మేడం. నాకు కావాలి. నేను టైం ఇవ్వండి నాకు కొంచెం. నేను వెళ్తా. నేను వెళ్ళి పుడతాను. ఇంతే డైవర్స్ అయితే ఇవ్వండి మేడం.
డైవర్స్ ఇవ్వనంటుందండి.
మేడం ఆమె డైవర్స్ ఉంటే ఆమెనే ఆ ఇల్లు ఉంది, ఆ ఇంట్లో ఆమెనే ఉన్నాను మేడం. మేమిద్దరం కలిసి ఎక్కడైనా వెళ్ళిపోతాం.
ఎక్కడికి వెళ్ళిపోతారు?
మేమేదో మా బతుకు మేము బతుకుంటాం, మా సంసారం మేము చేసుకుంటాం. ఆమె ఆమెనే ఉండమని.
న్యాయం సమాజం ఒప్పుకోదండి మీరు అట్లా వెళ్ళిపోతే.
అసలు నువ్వు మాట్లాడవేంటి?
ఆమె డివోర్స్ ఇవ్వకుండా.
మళ్ళీ ఆమె డైవర్స్ ఇది అమ్మ పెట్టదు ఆడుకోది నాది అంటే ఎట్లాగా?
ఇప్పుడు పెద్ద పెద్ద మనుషులకి పెద్ద మనుషుల సాక్ష్యంగానే కదా పెళ్లి చేసుకున్నారు.
అవును
ఆ మరి ఇప్పుడు ఆమె మీ పెద్ద మనుషులతో మాట్లాడారా? ఇట్లాంటి ఇట్లాంటి సమస్యని మీరు మీ పెద్దవాళ్ళ దగ్గర తీసుకెళ్లారా? మీ ఇంట్లో మీ మీ ఇంట్లో మీ ఫ్యామిలీకి చెప్పారు, ఏమన్నారు ఈ విషయం చెప్తే?
ఆమెకు మాట్లాడదాం
మా వాళ్ళు ఎవరు లేరు మేడం, అక్క నేనే ఉంది.
మరి ఆ మాట అది నీకు తెలుసు కదా, మరి మీ అక్కకి నువ్వే కదా చూసుకోవాలి.
తెలుసు మేడం. మా అక్కకి పిల్లలు పుట్టట్లేదనే కదా మేడం వేరే వాళ్ళని చేసుకుంటే మళ్ళీ వాళ్ళు ఎక్కడ వచ్చి మా ఆస్తి తీసుకెళ్తారు.
అసలు ఇలా ఎలా మాట్లాడుతున్నావే నువ్వు? అసలు ఎలా మాట్లాడుతున్నావే? నా జీవితంలో ఇలా ఇంత ఈ పాపిష్టాలు నువ్వు చేసుకోవాలనుకుంటున్నావా? నిన్ను కూడా రేపు పొద్దున మోసం చేసి ఇలా వెళ్ళిపోతే ఏం చేస్తావు?
అటు సైడ్ అటు సైడ్ అటు సైడ్ అటు సైడ్ అటు సైడ్.
కూర్చో కూర్చోమ్మ కూర్చో.
ఇప్పుడు.
ముగ్గురం కలిసే ఉందాం అక్క, ఏమవుతుంది ఇప్పుడు చెప్పు? ముగ్గురం కలిసే ఒక ఇంట్లోనే ఉందాము.
సిగ్గుండాలి నీకు ఆ మాట మాట్లాడాలి. నోరు మూయి చాలుగానే.
బయటికి వెళ్ళి బతకలేదు కదా మేడం, అందుకే ముగ్గురం కలిసి ఉందామన్నాను.
మీ అక్క ప్లేస్లో నువ్వు ఉంటే ఇదే మాట ఇంకెవరంటే నువ్వు ఉంటావు గమ్మగా ఇట్లా?
నా ప్లేస్లో ఇంకొకరిని తెచ్చిపెట్టుకుంటే ఏంటి మేడం, అప్పుడు మేమిద్దరం అన్యాయం అయిపోతాం కదా.
నువ్వు అదే మాట అంటున్నావు. అది వాళ్ళ సమస్య అమ్మా, అది మొగుడు పిల్లల సమస్య. వాళ్ళు తీర్చుకుంటారు, వాళ్ళు తెచ్చుకుంటారు, వాళ్ళు క్లియర్ చేసుకుంటారు, డివర్స్ ఇచ్చుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. నువ్వెట్లా అంటావు? నువ్వెట్లా ఊహించుకునేస్తావు వేరే వాళ్ళు తీసుకొచ్చుకునేస్తే ఎట్లా, నేనే ఉంటాను ఆ ఇంట్లో అని, వేరే వాళ్ళు తెచ్చుకుంటే ఇబ్బంది అని?
సరే. లేదు మేడం. వాళ్ళు వాళ్ళిద్దరు తెగించేసారు మేడం. వాళ్ళే సంతోషంగా ఉంటానంటే నాకు టైం కూడా ఇవ్వట్లే. వాళ్ళిద్దరు హ్యాపీగా ఉంటానంటున్నారు కదా మేడం. సరే ఉంటే నా దారేదో నాకు పెట్టేయండి మేడం. నా దారి నాకు చూపించేసి వాళ్ళ ఇష్టం ఎక్కడ ఉంటారో, ఎలా పోతారో నాకొద్దు మేడం ఇంక.
సరే సగం ఆస్తి రాసిస్తాం తీసుకోమనండి మేడం.
నువ్వెవరు చెప్పడానికి?
మరి మేము తను పెళ్లి చేసుకుంటే ఆస్తి నాకే ఉంటుంది కదా మేడం.
పెళ్లి చేసుకోలేదు కదా ఇంకా నువ్వు. తన చెప్పని, నువ్వు చెప్పకు, నువ్వు చెప్పకు, తన చెప్పని అమ్మా.
చేసుకుంటాం కదా, తను కూడా అదే చెప్తారు.
చెప్పండి. నీకు కొంచెం కూడా
సరే మేడం సగం ఆస్తి ఇస్తాం మేడం.
రేపొద్దున్న దానికి కూడా పిల్లలు పుట్టక దానికి కూడా ఆ జీవితం అలాగే నాశనం చేసేసేయి. నీకు కొంచెమైనా బుద్ధి ఉంది.
ఇంకా మీ ఇంకా పిల్లలు పుట్టుకుంటే ఇప్పుడు నువ్వు బాధపడుతున్నావు, మళ్ళీ మీ చెల్లెలు కానీ బాధపడితే
వాళ్ళు అది నీ చెల్లెలు నీ గురించి పట్టించుకోవడం, నీ చెల్లెల గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరమే లేదమ్మా. వదిలేసే దాని గురించి, ఇంకా వదిలేసాయి.
అలాగే.
ఇప్పుడు మా కర్మ ఇంతే అనుకుంటాం, అప్పుడు ఊరికి అయిపోతాం మేడం. ఇంకేం చేయాలో ఇప్పుడు ఆమె ఇంత బాధపడుతుంది, ఇన్నేళ్ళు బాగా చూసుకున్నా.
నీకేంటయ్యా, నువ్వు నువ్వు మహారాజులాగా నువ్వు, నీకేం కర్మ పట్టలేదు. నువ్వు ఇప్పుడు పట్టింది కర్మ ఈమెకి, నీలాంటి వాడిని చేసుకున్న దానికి ఈమెకి పట్టింది కర్మ. నువ్వేమిటి, నువ్వు ఈమెకి పుట్టలేదనే పిల్లలు నువ్వు వాళ్ళ సొంత చెల్లెల్నే చేసుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఎఫ్ఐఆర్ పెట్టుకున్నావు.
దేవుడు ఇవ్వకపోతే నేనేం చేస్తానయ్యా?
పెళ్లికి ముందే పెళ్లికి ముందే ఎఫ్ఐఆర్ పెట్టుకున్నావు నువ్వు.
దేవుడు ఇవ్వకపోతే నేనేం చేస్తాను?
పెళ్ళికి ముందే ఏమి ఎఫ్ఐఆర్ అంటే అలా కాదు మేడం.
మరి ఇప్పుడు వన్ ఇయర్గా ఎఫ్ఐఆర్ పెట్టుకున్నావు, మరి ప్రెగ్నెంట్ రాలేదా?
ఈమె అంటే నేను బావా నువ్వు అంటే ఇష్టం అని చెప్పింది మేడం.
ఇప్పుడు వన్ ఇయర్ నుంచి ఒక
మీరు పిల్లల కోసం మరి
అవును మేడం,
నిమిషం ఒక నిమిషం అమ్మా, వన్ ఇయర్ నుంచి ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఉన్నది ఈమెతోటి. ఇప్పుడు ఈమె మరి ప్రెగ్నెంట్ ఎందుకు రాలేదు?
అవును మేడం.
మరి వన్ ఇయర్ అవుతుందిగా.
వన్ ఇయర్ అంటే మేము ప్రెగ్నెన్సీ రాకూడదనే కదా మేడం, పెళ్లి కాలే కదా మేడం. ప్రెగ్నెన్సీ రాకూడదనే జాగ్రత్తలు వహిస్తాను.
పెళ్లి కాక ముందుగానే కలిసి ఉన్నది కాకుండా మళ్ళీ జాగ్రత్తలు కూడా వహించినావా?
అంటే కలిసి అంటే ఇప్పుడు బావా నువ్వంటే ఇష్టము అని చెప్పింది మేడం.
వన్ ఇయర్ తర్వాత మేము విడిగా ఉన్నాం మేడం. తర్వాత మా అక్కకి తెలిసిపోయింది కాబట్టి పెళ్లి చేసుకుందాం ఎలాగైనా లీగల్‌గా
ఓకే.
సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు.
ఎళ్ళిపోదాము అని.
అసలు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు.
దీనిలో
అసలు నీలాంటి చెల్లి నాగా ఉంటే చెప్పు
మరి చెల్లివేనా?
సిగ్గేముందక్కా?
నువ్వు చెల్లివేనా అసలు?
తీసుకొని కొట్టేదాన్ని. నీలాంటి చెల్లి నాగా ఉంటే చెప్పు తీసుకొని కొట్టేదాన్ని.
నీకు
ఎందుకు
సిగ్గు
పుట్టట్లేదనే కదక్కా బావ నన్ను
కొ- ఎందుకు
లేకుండా మాట్లాడుతున్నావు. అసలు నువ్వు
చేసుకుంటా అంటుంది.
కొడతారు మేడం ఆమె?
మాట్లాడకమ్మా, నువ్వు మాట్లాడకు.
ఎందుకు కొడతారు మేడం? ఆమె కరెక్టే కదా మాట్లాడుతుంది.
ఏం మాట్లాడుతుంది?
మా అక్కకి వేరే వాళ్ళని తెచ్చుకుంటే మా అక్క అన్యాయం అయిపోతుందని ఆమె వాళ్ళ అక్క గురించి ఆలోచిస్తుంది.
ఎవరికి కూడా వాళ్ళ సమస్యలు వాళ్ళ వరకు వచ్చేంత వరకైతే వాళ్ళకి తెలుస్తాయి.
ఇప్పుడు అక్కని ఎలా చూసుకున్నాడు నన్ను అలా చూసుకుంటారనే కదా మేడం నేను.
వాళ్ళ సమస్యలు అనేది వాళ్ళ వరకు వచ్చినప్పుడే వాళ్ళకి ఆ- ఆ బాధ అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఈమె భరిస్తుంది, ఆమెకు తెలియదు కదా ఆ బాధ అనేది. ఆమె ప్లేస్లో ఉండి ఆమె ఆలోచిస్తే ఆమెకు అర్థమవుతుంది ఆ ప్లే ఆ బాధ అనేది ఎటువంటిదని.
ఆయన నాతో కాపురం చేసిన ఎన్ని సంవత్సరాలక
ఆమె చెప్పేది న్యాయమా కాదనేది సమాజానికి, అటు చూస్తున్న జనాలకి తెలుసు, మీరు చెప్పక్కర్లేదు. ఫైనల్గా ఇప్పుడు ఏంటి, నీకు ఆమెకి ఇప్పుడు ఆస్తి ఇచ్చేస్తాను అంటున్నావు
ఆ, ఇల్లు రాయిస్తాం, సగం ఆస్తి ఇస్తాం మేడం.
అంటే నువ్వు డివోర్స్ ఇచ్చేస్తావా ఏంటి?
ఇచ్చేస్తా మేడం.
ఇచ్చేస్తావు.
ఇచ్చేస్తా.
ఇచ్చేసిన తర్వాత ఆమెకి ఏం రావాల్సింది ఉంటే ఆమెకి ఇచ్చేసేయండి, ఇల్లు రాసి ఇచ్చేస్తావు.
ఒక ఇల్లు రాయిస్తాం మేడం. ఆ.
ఇంకేంటమ్మా?
ఇల్లురా నాకు బతకడానికి పోషకరణ కావాలి కదా మేడం.
ఒక రెండు లక్షలు ఇస్తాను
కంపల్సరీ నీకు కావాలి కదా మరి. నీ నీ లైఫ్ని సిక్స్ సిక్స్ ఇయర్స్ నుంచి లైఫ్ నాశనం చేశాడు.
అంతే మేడం. మీరే న్యాయం చేయండి.
మానసికంగా ఇంకెన్ని చేసినావో, ఇంకా ఆమెను ఎంత ఇబ్బంది పెట్టావో తెలియదు.
మేడం. అడగండి మేడం, ముందరే ఉంది. ఏ
ఇప్పుడే మీ
నువ్వు ఇప్పుడు
మానసికంగా ఏమి ఇబ్బంది పెట్టలే, ఏ రోజు
ముందరనే మా
మాట్లాడుతున్న విధానమే తెలుస్తుంది. ఇంకా
ఏ రోజు
మీ ముందరే మా
ఆమెను ప్ర- ఒక నిమిషం, ఆమెను ప్రత్యేకంగా అడగాల్సిన అవసరం లేదండి.
ఏ లోటు చేయలే.
మీ ముందరే మాట్లాడుతున్నారు కదా మేడం.
అవును సుజాత, నీకు పిల్లలంటూ ఇష్టం లేదా
గొడ్డు రాళ్ళు అనేసి అంటున్నాడు. ఇలాగే టార్చర్ పెడుతుంటాడు మేడం.
పిల్లలంటే ఇష్టం కాబట్టి కొంచెం టైం అడుగుతుంది తను. టైం ఇవ్వాలి కదా దేనికి కూడా.
మేడం? పుట్టరని తెలిసిపోయాక నాలుగైదు హాస్పిటల్ తిరిగాం madam.
ఒక టైం అనేది ఒకటి ఉందండి. ఏదైనా ఒకటి దానికి ఒక మనిషికి టైం అనేది ఒకటి ఉంటుంది. మీరు ఆ టైం కూడా తనకి ఇవ్వకుండానే మీరు six ఇయర్స్కే పిల్లలు పుట్టరని మీరు ఎట్లనే ఇస్తారు?
Madam one year, two year, three years, two year, three years అంటే మళ్ళీ
ఇప్పుడు సిక్స్ ఇయర్స్
పిల్లలు
త్రీ ఇయర్స్ నుంచి
అయిపోయింది
పుట్టని వాళ్ళకు కూడా
ఇంకా ఇప్పుడు
కదా మేడం.
పుట్టే అవకాశాలు తెప్పిస్తుందండి ఇప్పుడున్న జనరేషన్లో.
ఆరేళ్ళు
సిక్స్ ఇయర్స్ అయిపోయింది. అప్పుడు పుట్టింది ఇప్పుడు ఎలా పుడతారు?
అప్పుడు పుట్టింది, ఇప్పుడు పుడతారా మేడం?
అందరికన్నా ముందు ఈయనే అంటారు మేడం గొడ్రాలు గొడ్రాలని. ఆరు సంవత్సరాలకి
అసలు పెళ్లికి ముందుగా ఒక బావతోటి ఎఫ్ఐఆర్ పెట్టుకున్న నువ్వు అస్సలు మాట్లాడకమ్మా, నువ్వు అస్సలు మాట్లాడే మాట్లాడకు.
నాకిష్టం మేడం మరి.
అది
సిగ్గు. ఇంకోసారి నాతో అస్సలు మాట్లాడనే మాట్లాడకు ఆ మాట. నువ్వు ఇష్టం అని చెప్పి ఏం చూసి ఇష్టపడ్డావా అతన్ని? ఏ ఏమి ఇష్టమైంది తనతో నీకేంటి అంత ఇష్టమైంది?
మా అక్కని ఎలా చూసుకుంటున్నాడో నన్ను కూడా అలాగే చూసుకుంటాడు అనుకుంటున్నా.
మీ అక్కని అలా చూసుకుంటే మరి ఈ రోజు అట్లా వదిలేసేవాడు కాదు కదా, అంత మంచిగా చూసుకునేవాడైతే.
మా అక్క పిల్లలు పుట్టట్లేదని వదిలేస్తారు కదా మేడం.
మా ఆమె పిల్లలు పుట్టట్లేదనే వదిలేస్తున్నాం మేడం.
రేపు నీకు పిల్లలు పుట్టరు, ఆ?
అది చెప్పలేం కదా మేడం. పుడతారేమో.
ఒకవేళ పుట్టకపోతే
పుట్టకపోయినా ఉంచుతారు.
పుట్టకపోతే మా కర్మ ఉంటాం మేడం.
అంటే నా జీవితం నాశనం చేస్తారా?
అప్పుడు ఈమెతోటి ఉంటావా?
ఆమెతోనే ఉంటాం, ఇంకా ఏం చేస్తాం? మళ్ళీ మూడో పెళ్లి చేసుకుంటాం మేడం.
అప్పుడు మరి ఈమెతో ఎందుకు ఉండలేకపోయినా మరి? ఇప్పుడు రేపు ఒక నిమిషం ఒక్క నిమిషం అయ్యా నువ్వు మాట్లాడకు.
ఇప్పుడు ఆటో మీరు
ఇప్పుడు ఈమెతో పుట్టద పుట్టకపోతే ఈమెతోనే ఉండిపోతాను అంటున్నావు, మరి అదేదో ఈమెతోనే ఉండొచ్చు కదా.
అవును, ఇప్పుడు ఆల్రెడీ ఈమెతో మేము శారీరకంగా సంబంధం కలిగే ఉన్నాం కదా మేడం.
ఆమెకి పిల్లలు పుట్టరని డాక్టర్ చెప్పారంట కదా మేడం.
సిగ్గు లేకుండా మాట్లాడకు. సిక్స్ ఇయర్స్ నుంచి శారీరకంగా ఈమెతోటి కూడా ఉన్నావు నువ్వు.
మేము వన్ ఇయర్ నుంచి కలిసలే మేడం ఆమెతో.
డాక్టర్ చెప్పారు మేడం.
ఈమె పరిచయం అయినప్పటి నుంచి ఆమెతో కలిసలే.
ఫైవ్ ఇయర్స్ లేవా? ఆ ఫైవ్ ఇయర్స్ లేవా? ఇప్పుడు వన్ ఇయర్ నుంచి లేవు.
అప్పుడు ఉన్నాం మేడం.
ఆ మరి అప్పుడు ఈమెతో కలిసి ఉన్నావు కదా, మరి ఈమెను ఎందుకు వదిలేస్తున్నావు? వన్ ఇయర్ కలిసి ఉన్నదానికి ఈమె నేను పిల్లలు పుట్టిపోయినా ఈమెతోనే ఉంటాను అంటున్నావు, మరి ఈమెతో ఎందుకు ఉండను అంటున్నావు?
నువ్వు చెప్పు సుజాత, ఈ మ్యాటర్ ఏమి? వన్ ఇయర్ నుంచి నేను ఉన్నానా నీ దగ్గర?
వన్ ఇయర్తో లేకపోతే ఐదు సంవత్సరాల నుంచి నాతో లేవా?
మేము ఎప్పుడు కలిసాము? మనం ఎప్పుడు కలిసాము? వన్ ఇయర్.
అంటే ఈమె ఇప్పుడు కన్నిగానే ఉందా?
అంటే నేను ఏమైపోయినా పర్లేదు, నేనంటే నీకు లేదా?
ఇప్పుడు ఈమె కన్నిగానే వదిలేస్తున్నావు. ఇప్పుడు ఈమె కన్నిగానే ఉందా? ఈమెతో నువ్వు శారీరకంగా లేవా?
అందుకే కదా మేడం విడాకులు ఇమ్మన్నా.
ఫైవ్ ఇయర్స్ లేవా? ఈ వన్ ఇయర్ ఈమె ఉంది కాబట్టి ఉంటున్నావు ఈమెతోటి. ఇప్పుడు ఈ ఫైవ్ ఇయర్స్ ఈమెతో కూడా ఉన్నావు కదా.
ఇప్పుడు ఉన్నా కాబట్టే కదా మేడం చెప్తున్నా.
ఇల్లు రాయిస్తానంటున్నా కదా.
నీ న్యాయం ఇది కరెక్ట్ కాదు. మీరు మాట్లాడేది రాజేంద్ర గారు కరెక్టే కాదు. అసలు ఈమెతోటి వన్ ఇయర్ అయిపోయినా పిల్లలు పుట్టకపోయినా రేపు ఈమెతో ఉంటారు, ఈమెతో మాత్రం పిల్లలు పుట్టకపోయినా ఈమెను వదిలేస్తారు. అంటే ఈమె మీద మీకు ఇష్టం పోయిందా లేకపోతే ఏంటి అసలు? ఇదైతే కా పిల్లలు పుట్టలేదన్నది ఒక్కటి కారణం కాదు. నాకు అనిపించేది అయితే పిల్లలు పుట్టట్లేదనేది కారణం అయితే కాదు.
ముగ్గురం కలిసే ఉంటామని చెప్తున్నాం కదా మేడం. మరి మా అక్క ఉండట్లేదు కదా! ముగ్గురం కలిసే ఉందామని చెప్తున్నాం కదా!
నీకు బుద్ధి లేదు. నీకు సిగ్గు లేదు కాబట్టి నువ్వు ఉంటావు. నేను ఉండలేనే.
నేను కొడతా ఇప్పుడు నిన్ను, మీ అక్క కాదు కొట్టేది, నేను కొడతా ఇప్పుడు నిన్ను.
నిన్ను చూస్తూ నేనెలా ఉండాలి? మీ ఇద్దరిని చూస్తూ నేను ఉండాలా ఇంట్లో? నా జీవితం నాశనం చేసింది కాక.
అంటే ఏంటి ఇప్పుడు ఆమె లైఫ్ నాశనం చేశారు. ఈమెతో మాత్రం పిల్లలు పుట్టకపోయినా ఈమెతో కంటిన్యూ చేస్తారు, ఈమెకు మాత్రం పిల్లలు పుట్టకపోతే డివోర్స్ ఇచ్చేస్తారు, ఈమె వద్దు. ఏంటంటే మీ న్యాయం? అంటే రేపు ఇంకొకరు నచ్చుతారు, ఇంకొకరితో ఇట్లానే ఉంటారు. ఇట్లాంటి వాడు నీకు అవసరమా?
నాకు కావాలి మేడం.
ఇంకా ఇంతగా తెగించి మాట్లాడేదాన్ని మీ చెల్లెలు అనుకోవడం నువ్వు వేస్ట్, దీన్ని వదిలేయడమే బెటర్. ఇక ఈ సమస్య నీకు వదిలేసి నువ్వు హ్యాపీగా ఉండడం, నీ లైఫ్ చూసుకోవడం. నువ్వు కూడా ఇంకో నీకేంటి, నీకేం ఏజ్ అయిపోయిందా? ఇంకొకరితో పెళ్లి చేసుకో, డివోర్స్ ఇచ్చేసి ఇంకొకరిని పెళ్లి చేసుకో.
లేదు మేడం. సొంత చెల్లెలు అలా చేస్తే
ఏదో ఇచ్చిన ఆస్తిని తీసుకో, డివోర్స్ డివోర్స్ తీసుకునేసి వేరే వాళ్ళని పెళ్లి చేసుకో, చూసుకో, నువ్వు మంచిగా ఉన్నావు.
నేనెలా చేసుకుంటా?
మీ నేను మాట మా ఓపెన్గా చెప్పాలంటే మీ చెల్లి కన్నా నువ్వే బాగున్నావు తెలుసా. అయితే ఇప్పుడు తనైతే వదిలేస్తావు.
వదిలేస్తా మేడం, ఇంకొద్దు నాకొద్దు, నా బతికేదో నేను బతుకుతా, కూలో నాలో చేసుకుని బతుకుతా తప్ప నాకు ఇంకా ఆయన వద్దు మేడం.
అక్క వద్దక్క, ఉండు, కలిసే ఉందాం కదా ముగ్గురము.
వద్దమ్మా, మీ ఇద్దరే హ్యాపీగా ఉండండి, నాదేదో నా బతికేదో నేను బతుకుతాను, నేను ఒంటరిగానే బతికేస్తా. కూలో
సో ఆమెకి ఏది ఇవ్వాలో అది న్యాయపరంగా న్యాయపరంగా ఇచ్చేసేయండి.
ఓకే.
డివోర్స్ ఇచ్చేసిన తర్వాత ఆమెకి ఆస్తిలో ఎంత ఇవ్వాలో అంత ఇచ్చేసేయండి. ఆమె లైఫ్ ఆమె చూసుకుంటుంది.
ఆమె డైవర్స్ సైన్ ఆమె డైవర్స్ సైన్ చేయగానే నేను కానీ ఆస్తి పత్రం అలాగే రాయిచ్చేస్తాను మేడం. ఒక లాయర్ మాట్లాడిచ్చేసి లాయర్ ముందరే రాసిచ్చేస్తాను. మీ ముందరే కావాలన్నా ఒక లాయర్ని పిలిపిస్తే ఇప్పుడే రాసిచ్చేస్తాను.
ఓకే అండి. సో చూసారుగా
కాకపోతే ఆమె ఏదో మాతోనే ఉంటుందేమో అనుకున్నాం.
అది ఎట్లా ఉంటుందండి అట్లా ఒక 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 హస్బెండ్ ఇప్పుడు అదే ఆమె, ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం సుజాత, ఇప్పుడు అదే ఆమె మీ ప్లేస్లో ఉండి వేరే వాడితో అట్లా ఉండి నువ్వు నాతోనే ఉండండి, నువ్వు కావాలి నాకు నా లవరు కావాలంటే ఆమె ఒప్పుకుంటావు, నువ్వు ఒప్పుకుంటావు ఆ ప్లేస్లో ఉండి?
నేను మీ ఇద్దరిని చూస్తూ నేను వద్దనుకు
అది ఎలాగైతుంది మేడం?
మరి అదే లాగవుతుందంటే ఇప్పుడు ఆమె అదే, మరి ఆమె ఎట్లా ఉంటుంది, మరి ఆమె ఎట్లా ఉంటుంది?
నే నేనెలా ఉంటాను మరి? మరి ఉండమంటున్నారుగా. నేనెలా ఉంటాను మరి?
అందుకే కదా మేడం విడాకులు ఇచ్చేసాను.
నువ్వు వేరే దాంతో పడుకుంటే
మరి
ఇంకా ఇప్పుడు ఆమె మ్యారేజ్
తింటావు.
విడాకులు ఇచ్చిన తర్వాత మరి
చేసుకుంటుంది.
దాంతో పడుకుంటే నేను చూడాలా?
కలిసి ఎట్లా ఉండమంటున్నావు?
ఇప్పుడు కలిసి ఉండమనట్లేదు మేడం, బయట ఎక్కడో పోయి వీధుల పాలు ఎందుకు?
ఆమె ఎట్లయినా పోతుందండి, మీరు వద్దనుకున్న తర్వాత ఆమె ఇష్టం, ఆమె ఎక్కడైనా ఉంటుంది, ఎట్లయినా ఉంటుంది.
సరే మేడం మాట్లాడు.
నేనెలా పోతే నీకెందుకు ఇంకా? మీరు హ్యాపీగా ఉండండి. మీరు సంతోషంగా ఉండండి. నా లైఫ్ నేను ఇంకెందుకు వదిలేయండి.
సర్లేండి మేడం.
ఓకే అండి, చూసారు కదా సుజాతటి ఒక సమస్యని చూసారు కదా. ఒక భర్త, సొంత భర్త అయినటువంటి ఇతనే ఒక సుజాత వాళ్ళ సిస్టర్తో ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఎంత మోసం చేస్తున్నారు. ఒక హస్బెండ్ అనేది కూడా లైఫ్లో అసలు హస్బెండ్ కూడా కరెక్ట్గా ఉంటాడన్నది కూడా నమ్మకం లేకుండా పోతుంది. సో ఇప్పుడు సుజాత గారు మీకు న్యాయం జరిగిందా మరి?
నాకు అందరి ముందు ఇంత పబ్లిక్లో తను అలా అంటుంటే ఇంకా న్యాయం ఏముంది మేడం? నాకు న్యాయం జరగకపోయినా పర్లేదు కానీ ఇలాంటి వాడు మాత్రం నాకు వద్దు మేడం. నా బతికేదో నేను బతుకుతా, ఒంటరిగైనా బతుకుతా కానీ ఇలాంటి వాడితో బతికే కన్నా ఒంటరిగా బతకడం మంచిది మేడం.
ఓకే ఓకే చూసారు కదండి సుజాత గారి ఈ సమస్యని. సో ఇట్లాంటి సమాజంలో బతుకుతున్నామంటే మనం నిజంగా అసలు నాకు మాటలు రావట్లేదు. సో ఇ- మరొక ఎపిసోడ్తో ఇట్లాంటి సమస్య ఏదైనా ఉంటే మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు.